జై telangana, జై telangana, telangana అమరవీరులకు, telangana అమరవీరులకు, ఉద్యమకారులకు.
జై telangana, జోహార్ అమరవీరులకు, జై telangana.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
ఏబీసీ కాదు, వాళ్ళకి వస్తే ఓకే చేస్తాం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ప్రజానాయకుడు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే నాయన రాజేంద్ర రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మన ఉమ్మడి జిల్లా ఉద్యమకారుల ఫోరం చైర్మన్ రామకృష్ణ గారికి, అదేవిధంగా మన hanmakonda జిల్లా అధ్యక్షులు అన్న గారికి, రవీంద్ర అన్న గారికి, మా యొక్క రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా, warangal జిల్లా ఉమ్మడి జిల్లా ఉద్యమకారులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈ యొక్క ఉద్యమ చైతన్యయాత్రని గత నెలలో ప్రారంభించడం జరిగింది. ఈ చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకి 250 గజాల స్థలం ఇస్తాం, అదేవిధంగా పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఉద్యమకారులు పూర్తిగా విస్మరించడం జరిగింది. ఉద్యమకారుల యొక్క త్యాగాల పోరాటాల వల్ల వచ్చిన telangana లో ఉద్యమ నాయకుడిగా చెప్తూ కేసీఆర్ కేవలం మాటలు చెప్తూ సీమాంధ్ర తొత్తులుగా మారి ఉద్యమకారులని పూర్తిగా విస్మరించడం జరిగింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికలలో అంతకుముందే మేము 5 సంవత్సరాల నుంచి telangana ఉద్యమకారుల ఫోరం ద్వారా మన ప్రీతమ ప్రజెంట్ ముఖ్యమంత్రి, అప్పుడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని కలిసి, సార్ కేసీఆర్ గారు ఉద్యమకారుని పూర్తిగా విస్మరించడం జరిగింది, మీరు కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చింది శ్రీమతి telangana తల్లి సోనియా గాంధీ గారు ఉద్యమకారుల గురించి కూడా ఆలోచించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. కాబట్టి మీరు గుర్తించి ఉద్యమకారుల గురించి ఏమైనా పెట్టండి అంటే మీరు శ్రీధరబాబు గారిని కలవండి, మేనిఫెస్టోలో చైర్మన్ ఆయన ఉన్నాడని చెప్పడం జరిగింది. ఆయన గారిని కూడా కలిసి చర్చించడం జరిగింది. దానికి అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ హామీలలో ఉద్యమకారులకి మేము గెలిస్తే 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం, ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం telangana ఇచ్చిన పార్టీగా మేము పనిచేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన వెంటనే telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా సంఘాలు కానివ్వండి, మా కమిటీలు, అదేవిధంగా ఉద్యమకారులందరూ కూడా మేము ఒకటే పిలువిప్పడం జరిగింది. ఉద్యమ ద్రోహిగా మారినటువంటి కేసీఆర్ గారిని ఓడించుదాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించుదాం నినాదంతో అందరం కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ యొక్క గెలుపులో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఈరోజు telangana ద్రోహి ఎవరైనా ఉన్నట్టే కేసీఆర్ మాత్రమే. మన యొక్క త్యాగాల వల్ల, పోరాటాల వల్ల ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ ఉద్యమ ద్రోహిగా మారి మనల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈరోజు telangana ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల గురించి ఆలోచించి మన గురించి మేనిఫెస్టోలో పడడం జరిగింది. అయితే యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా రైతు రుణమాఫీ చేసి చరిత్రలో నిలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు రైతు బంధువుగా మారిండు. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ఇచ్చి మహిళా బంధువుగా మారిండు. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీని కూడా త్వరగా అమలు చేసి ఉద్యమకారుల బంధువుగా మారమని విజ్ఞప్తి చేయడం కోసమే ఈరోజు యాత్ర చేస్తున్నాం. అయితే మన పెద్దలు రాజేంద్ర గారు వచ్చారు, ప్రభుత్వంలో ఉన్నారు, దగ్గరగా ఉంటారు కాబట్టి సార్ రేవంత్ రెడ్డి గారు చేస్తారని నమ్మకం ఉంది మాకు. కానీ ఒక స్పష్టమైన ప్రకటన చేయమని మేము కోరుకుంటున్నాం. ఖర్చు లేకుండా ముందుకు ఒక కమిటీ వేయమంటున్నాం. ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేయమని అడుగుతున్నాం సార్. ఉద్యమకారులు గుర్తించి నిజమైన ఉద్యమకారులకి మీరు గుర్తింపు కార్డులు ఇవ్వండి. గుర్తింపు కార్డులు ఇవ్వడానికి ఎటువంటి ఖర్చు లేదు. ఈరోజు భారతదేశ స్వతంత్ర సమరం ఏ విధంగా గౌరవించుకుంటున్నామో అదేవిధంగా ఉద్యమకారులు గుర్తింపు కార్డులు ఇస్తే నేను telangana రాష్ట్ర సాధకుడి, telangana రాష్ట్రం కోసం పోరాటం చేసినందుకు నన్ను ప్రభుత్వం గుర్తించిందని ఆత్మగౌరవంతో తలెత్తుకొని గౌరవంగా చెప్పగలుగుతాడు. కాబట్టి అది చేయించండి సార్. ఈ యొక్క ఉమ్మడి వరంగల్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా రామకృష్ణ గారు నిత్యం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి కూడా ఆయన ఒక విభాగంలో పనిచేస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలు కూడా అనుబంధంగా ఉంటున్నారు. ఈరోజు telangana ఉద్యమకాల ఫోరం ఒకటే విజ్ఞప్తి చేస్తుంది, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పినాం, కేసీఆర్ పార్టీకి ఒక్క సీట్ రాకుండా ఉద్యమకారులందరూ కూడా పనిచేయాలని ఆ రోజు పిలుపునిచ్చినాం మనం. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు కూడా మనం అదే చేసినాం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఉద్యమ ద్రోహిగా మారినటువంటి కేసీఆర్ని నామరూపాలు లేకుండా చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని. ఎందుకంటే మన రక్త మాంసాలతోనే ఆ పార్టీ నడిచింది. 2001 నుంచి మన అందరం కూడా అదొక పార్టీగా కాకుండా telangana రాష్ట్రం కోసం పనిచేసిన సంస్థగా మనందరం పనిచేసినాం. మన రక్త మాంసాలతో, మన త్యాగాలతో ఆయన ముఖ్యమంత్రి అయి భోగాలు అనుభవిస్తూ కుటుంబం కోసమే telangana ఉద్యమంలాగా మార్చడం జరిగింది. కాబట్టి ఈరోజు telangana లో ఆ జెండా కనపడకుండా చేయాల్సిన బాధ్యత ఉద్యమకారుల మీద ఉంది. దాదాపు 80% మనం చేసినాం, ఇంకొక 20% చేస్తే అది కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మన అందరం చేద్దాం. తప్పకుండా ఉద్యమకారులందరూ ఒకటే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మనకిచ్చిన హామీ నెరవేరుస్తారు. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి పెద్దలు రాజేంద్ర సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై telangana, జై telangana.
అన్న ధన్యవాదాలన్న. మా కష్టాలన్నీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తీరుస్తానని నమ్ముతున్నామన్న. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే, ముఖ్యంగా నా రాజకీయ గురువు, పెద్దలు, ఈ జిల్లాకే మొదటిగా ఉండి ఉమ్మడి వరంగల్ జిల్లాని ఇన్ని సంవత్సరాలు కాపాడుకున్న వ్యక్తి, రాష్ట్రంలోనే గొప్ప నాయకుడిగా ఉన్న వ్యక్తి అన్న రావడం మేము చాలా సంతోషపడుతున్నామని మీరు వస్తున్నారని చెప్పగానే వీళ్ళందరూ చాలా సంతోషపడ్డారన్న. వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచా ఉన్నాం.
ఇది మైకా, ఇది
రికార్డ్.
Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఏదైతే ర్యాలీ నిర్వహిస్తున్నారో దానికి సాంఘీభావం తెలపడానికి రావటం జరిగింది. మీరు అడిగిన ఏవైతే ఉన్నాయో అవి నిజంగా కూడా అది ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినవి, అది అందరికీ తెలిసిన విషయమే. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ప్రతి దినము 18 గంటలు పని చేస్తూ ఇచ్చిన హామీలు కానివ్వండి, మేనిఫెస్టోలో పెట్టిన హామీలు కానివ్వండి, వీటన్నిటిని ఒకటెనుక ఒకటి ఈ కష్టకాలంలో అప్పుల ఊబిలో ఇరుక్కపోయిన telangana ని ఇటు రెవెన్యూ జనరేట్ చేయాలి, ఇచ్చిన హామీలను అమలుపరచాలి. ఓ కత్తి మీద సాములా తిరిగి నిజంగా కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మేము కలిసినప్పుడు చూస్తుంటే అసలు ఏ కష్టకాలంలో మేము అధికారంలోకి వచ్చినామని బాధేస్తుంటుంది. వారు మీరు గుర్తు చేసినా చెయ్యకున్నా ఇచ్చిన హామీని తప్పకుండా వారి మెదడులో ఉన్నది గుర్తుపెట్టుకొని ఉన్నారు. ఏది చెప్పరు వారు. నేను అబ్జర్వ్ చేస్తున్నా ఈ 9 నెలల్లో చూసిన వారిని చేసే ముందు రోజు వరకు కూడా ఎవరికి చెప్పరు. చేసే ముందు రోజు రేపు పొద్దుగాల ఇది పెట్టండి, దీనికి ఇది చేయండి, ఆ జీవో తీసుకురండి అని చెప్తాడు తప్ప ఏది కూడా ఇది నేను చేస్తున్నా అని చెప్పి ఇచ్చిన వాగ్దానానికి దీన్ని 10 సార్లు పబ్లిసిటీ చేసుకోవటాలు అవి అట్టాసాలు లేకుండా ఉంటాయి. మీరు అన్నట్టు నిజంగా కూడా ఈ లోపట ఐడెంటిటీ కార్డ్స్ అని ఇచ్చేది నిజమైన ఉద్యమకారుల వల్ల. లేకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే అందరు ఉద్యమకారులమే అంటారు. 100 మంది పబ్లిక్ ఉన్న కాడ 105 మంది ఉన్నామంటారు. ఉన్నదే 100 కదా, 105 ఎక్కడికి వెళ్ళి ఉద్యమకారులు అంటే కూడా లెక్క దొరకదు. అంటే మనం దానికి ఏదైనా ఒక ఇది తీసుకోవాలి, ప్లాట్ఫామ్ ఒకటి, ఈ వీళ్ళని ఇంట్లో చేర్చుకోవాలి. వాళ్ళ కేసెస్ ఉన్నాయి, ఎవరు ఉద్యమకారులు పాల్గొన్నారు, వాటిని ఒక ఇదే తీసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి ముందే కనుక పెట్టుకోగలిగితే రిలీజ్ అయిన రోజు తొందర ఈజీగా మనం ఇది చేయగలుగుతామనే ఆలోచన కూడా ఉంటుంది ఒకటి. రెండోది, ఈ 250 గజాలది కూడా నాకెందుకు తెలుసు అంటే ఇప్పుడు కొత్తగా గతంలో 8-9 ఏళ్ళ కింద కట్టిన డబుల్ బెడ్రూమ్స్ ఇండ్లు ఉన్నాయి, ఉదాహరణకు చెప్తున్నా. వాటిని డ్రా సిస్టమ్ పెట్టి ఇచ్చేస్తే అయిపోతుంది. నేను అర్హులైన వాళ్ళందరినీ డబ్బాలు వేసి ఆ లిస్టు తీసి వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది అని ఒక ఆలోచనకు పోతే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారి విధి విధానాలు ఇంకా రాలేదని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. పాత వాటికి వర్తిస్తాయా కొత్త వాటికి వర్తిస్తాయా అంటే లేదు సార్, మొన్న మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఫామ్ ఫిలప్ చేసి ఏమని చెప్పినాం కదా, అందులో అప్లై చేసిన వాళ్ళని పాత వాళ్ళని కలిపి చేయాలా విడివిడిగా చేయాలా, విధి విధానాలు రాలేదు. అవి ఈ 4-5 రోజులలో హౌసింగ్ విధి విధానాలు వచ్చినప్పుడు అప్పుడు ఇది హౌసింగ్కు సంబంధించిన జాగా అలాట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నిటికీ కూడా ఒకరే శ్రీనివాస్ రెడ్డి గారు. కాబట్టి వాటి రాగానే మొట్టమొదట మీ అందరి కూడా వచ్చే విధంగా అలా ప్రపోజల్ పెడతాం. అది ఇంకోటి ఏంటంటే రేపు ఎట్లాగో శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు, వచ్చినా కానీ వారు అదే చెప్తారు. చెప్పేది ఎట్లా, అసలు దాన్ని ఏంటిది అనేది విధి విధానం రాంది, ఏ విధంగా ఇస్తాం రాంది, అది వచ్చిందంటే ఎట్లా పెట్టాలనేది ఇమ్మీడియట్ అలాట్ చేయొచ్చు అని వాళ్ళు ఎట్లా చెప్తారు. అది రేపు నియోజకవర్గ సమీక్ష సమావేశం కలెక్టర్ ఆఫీస్లో ఉన్నది కాబట్టి రేపు దీన్ని కూడా ఒక పాయింట్ కింద తీసుకొని వారికి గుర్తు చేసి నేను తప్పకుండా వారి ముందుకు తీసుకువెళ్తాను. ఏదేమైనా ఉద్యమకారులకు ఉద్యమ వందనాలు మరోసారి. చాలా మంచి నిర్ణయం తీసుకొని పడ్డ కష్టానికి గుర్తింపు ఎవరిచ్చినా ఇవ్వకపోయినా మా నియోజకవర్గంలో అయితే ఉన్న ఉద్యమకారులు అందరినీ సన్మానించుకున్నాం మేము అధికారంలోకి రాగానే.
మా నిజవర్గం చేయలేదు సార్.
నేను వరంగల్ వెస్ట్ నుంచి చెప్తున్నాను, మా నియోజకవర్గంలో ఫంక్షన్ హాల్ తీసుకొని
మాది వర్ధన్నపేట సార్. మమ్మల్ని కనీసం చీపురు పుల్లక్క తీసి పడేసింది సార్.
సరే అది సరే చేస్తారు రోజు వెనక ఉంది కదా ఇక్కడ వరకు, ఎందుకంటే హెడ్ క్వార్టర్ కదా మాజీ ఎమ్మెల్యే.
మాజీ ఎమ్మెల్యే గారు చేసింది.
సో ఏదేమైనా ఆల్ the best అండి. మీకు తప్పకుండా మీతో పాటు నా వంతు నా సహాయక సహకారాలు ఏ విధంగా అవసరం ఉన్నా నన్ను రామకృష్ణ గారు మాకు ఎంబటి ఎప్పుడు అందుబాటులో ఉంటారు కాబట్టి ఏ ఇది ఉన్నా నా వంతు బాధ్యత నేను నెరవేరుస్తాను.
ధన్యవాదాలన్నా. telangana రాష్ట్రంలోనే వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పార్టీలు ఎవరున్నారని చూస్తాం కదా, ప్రతి ఒక్క పార్టీ నుండి కూడా ఉద్యమకారులందరినీ పిలిచి అందరికీ సన్మానం చేసిన ఘనత నాయిని రాజేందర్ రెడ్డి గారిది. అందరినీ సమానంగా చూసే వ్యక్తి నాయిని రాజేందర్ రెడ్డి గారని ఆ ప్రోగ్రాం తోటి ఇంకా ప్రతి ఒక్క మనసులో నిలిచిపోయారు.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.